ప్రభుత్వ అధికారులు సక్రమంగా విధులు నిర్వహిస్తూ పంచాయతీలో, గ్రామాల్లో నిర్వీర్యమైన అభివృద్ధి పనులను వేగవంతం చేయాలని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. హుకుంపేటలోని మండల పరిషత్ కార్యాలయంలో మండల పంచాయతీ స్థాయి అధికారులతో ఎమ్మెల్యే గోరంట్ల సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఎంపీడీఓ, డిఎల్పీఓ, సెక్రటరీలకు నేను కనిపించలేదని, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు వైసీపీ ప్రభుత్వంలో కూడా తాను ఎమ్మెల్యేగా ఉన్న సంగతి అధికారులు మర్చిపోయారని చురకలంటించారు. వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాలన అస్తవ్యస్తంగా మారిందని, జగన్ ప్రభుత్వం పంచాయతీలను, గ్రామాలను దగా చేసి అప్పులు మిగిల్చిందని గోరంట్ల మండిపడ్డారు. పారిశుద్ధ్యం అధ్వాన్నం, మురికి కాలువల్లో సిల్ట్ కూడా తీయలేదని, గ్రామాల్లో స్ట్రీట్ లైట్లు కూడా వేయలేని స్థితికి నాటి ప్రభుత్వం దిగజారిందని ఆవేదన వ్యక్తం చేశారు. పదిహేను రోజుల్లో గ్రామాల్లో పారిశుద్ధ్యం మెరుగుపరచాలని పంచాయతీ సెక్రటరీలు తమ పంచాయతీలో ఉన్న సిబ్బందితో పనిచేయించుకోవాల్సిన బాధ్యత వారిదేనన్నారు. అలాగే పంచాయతీలో ఉన్న సచివాలయాలన్నీ సమన్వయంతో కలిసి పనిచేయాలని, అలాగే ఒకటో తారీఖున పింఛన్లు పంపిణీలో సచివాలయ ఉద్యోగస్తులు బాగా పనిచేశారని గోరంట్ల మెచ్చుకున్నారు. ఇక నుండి గ్రామాల్లోని ప్రతి సచివాలయానికి వచ్చి అధికారులతో కలిసి పనిచేస్తానని, సమస్యలపై అలసత్వం వహించొద్దని ఆదేశించారు. తనకు ప్రత్యేకంగా కుర్చీ వేసి దానిపై టవల్ కప్పడం సరికాదని దాన్ని ఆయనే స్వయంగా తొలగించారు. ఈ సమీక్షలో మండల special officer Jyothi, M P D O D Srinivasarao, T D P జిల్లా ఉపాధ్యక్షుడు మార్ని వాసుదేవ్, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఎంపీలు అందుబాటులో ఉన్నాం, ఏదో అప్పుడప్పుడు కానీ రోజు అందుబాటులో ఉంటారు కదా. స్థానికంగా ఎవరున్నారో వాళ్ళకి చెప్పుకుంటారు. ఒక లైట్ వెలగకపోయినా, ఒక పైపు మంచినీళ్ళు రాకపోయినా, ఒక పారిశుద్ధ్యం బాగాలేకపోయినా వాళ్ళు చెప్పుకుంటారు. చెప్పుకునే నాదుడు లేకుండా పోయాడు. పరిపాలన అస్తవ్యస్తం. ఇవాళ సిబ్బంది ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పనిచేస్తున్నారు, నేను డేటా అడగబోతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. నాకు డేటా, ప్రతి పంచాయతీ డేటా కావాలి. అసలు మీ దగ్గర సిబ్బంది ఉండి పారిశుద్ధ్యం ఎందుకు మెరుగుపడటం లేదు, ఏం చేస్తున్నారు, వీళ్ళతో ఏం చేస్తున్నారు, ఎంతమంది సర్వీస్లో ఉన్నారు, ఒక్కొక్క పంచాయతీలో పది మంది పది మంది ఇతర వ్యాపకాలకు ఎందుకు పంపిస్తున్నారు, ఉండే సిబ్బందికి కొన్ని చోట్ల చూస్తా ఉన్నాం, ఒక పూట రెండు గంటల నీళ్ళు ఇచ్చేదానికి ఇద్దరు ఆపరేటర్లు, ఇద్దరు వాచ్మెన్లు, ఏమైపోతున్నాయి, ఎందుకు ఊళ్ళు బాగుపడవు? ఇవాళ ప్రభుత్వం స్పష్టమైన విధానంలో ముందుకు వస్తామని మర్చిపోబాకండి. Clarity, development, sanitation improvement. మేము రెండు రూపాయలకే మంచినీటి పథకాలు ముప్పై పెట్టించాను నియోజకవర్గంలో, దాతల సహకారంతో పెట్టాను. ఎందుకు నడవలేదు? ఎప్పుడు మీరు డిసీజులు వస్తున్నాయి, పైపుల్లో కాలుష్యం వస్తుంది అనుకున్నప్పుడు ఆ రెండు రూపాయల మంచినీటి పథకం ఇరవై రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇస్తున్నప్పుడు ఎందుకు దాన్ని మెయింటైన్ చేయలేకపోతున్నాం పంచాయతీలు?
కనీసం ఫిల్టర్ ఫిల్టర్లు మార్చి మనం ఎందుకు చేయలేకపోతున్నాం? మీ బిడ్డల కోసం, మీ చెల్లెల కోసం, మీ తమ్ముళ్ళ కోసం, మీ అక్కల కోసం, మీకోసం ఇవాళ ఎంత కష్టమైనా ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వగలిగామా లేదా? మీరే కదా ఇచ్చారు. ఆ రోజున ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వాలా? వాలంటీరే ఉండాలని ఎందుకు అడిగారు? సచివాలయాలు పెట్టారు, సిబ్బందులు ఉన్నారు, మీతో ఏ ఏం పని చేయించాలి? నిర్దేశిత లక్ష్యాలు ఎందుకు నెరవేరటం లేదు? సర్వే సర్వేలో లక్ష తప్పులు, రికార్డులో లక్ష తప్పులు, రెవెన్యూ రికార్డులు. ఎవడి భూమి ఎవడికి వెళ్ళిందో తెలియని పరిస్థితి. ఏమైపోద్ది భూమి, ఎక్కడికి వెళ్తుంది? భూమి ఉండాలి, ఏమైపోయిందో తెలియదట. నీ తలకాయ తీసి ఇంకోటి పెట్టేసి ఇంకోటి తలకాయ నీకు పెట్టే పరిస్థితి తెచ్చారు రెవెన్యూ అధికారులు. మనం మన మన.